Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక పథకం ప్రకారం నర్మద భాగ్యం వల్లీలు చేస్తున్న మోసాలని రామరాజుకి ఎలా తెలియపరుస్తుంది? అలాగే మరి రామరాజు ముందు వాళ్ళు చేసిన తప్పుని భాగ్యం ఒప్పుకుంటుందా? మరి రామరాజు భాగ్యానికి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు? అలాగే మరి కాళ్ల బేరానికి వచ్చిన వల్లి, మరి ప్రేమ పెట్టిన భయానికి వల్లి ఇంకొకసారి బుద్ధి తెచ్చుకుని మరి ప్రేమ జోలికి రాకుండా ఉంటుందా? ఉండాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ప్రేమ కొన్ని గాజు ముక్కల్ని ఒక బౌల్లో వేసి నువ్వు దీని మీద నాట్యం చేయాలి అని చెప్పేసి మరి ఒకేసారి వల్లీకి చూపించగానే వల్లీకి గుండె జారి గల్లంతైపోతుంది. అమ్మో, ఇది నన్ను గాజు పెంకుల మీద డ్యాన్స్ చేయమంటుంది, అసలు దీనికి తలుందా, ఇది ఫుల్లుగా తాగేసింది, దీంతో నాకేంటి, ఇప్పుడు నేను దీన్ని క్షమాపణ కోరకపోతే నన్ను నిష్కారణంగా ఏదో ఒకటి చేసేలాగా ఉంది, అసలు బాబోయ్ ఇప్పుడు నేనేం చెయ్యాలా, నేను ఇప్పుడు దీన్ని వెనక తిరిగితే దీని దగ్గర కత్తుంది, ఈ ముక్కలున్నాయి, ఏదో ఒకటి చేసేస్తుంది, అందుకని ఇప్పుడు నేను అర్జెంటుగా ఎక్కడి నుంచి పారిపోవాలా, పారిపోయినా పట్టుకునేలాగా ఉంది, ఇప్పుడు ఏటి చెయ్యాలా, దీన్ని కాళ్ళు పట్టుకుంటే క్షమించమని కోరుకుంటే ఒప్పేసుకుంటుంది అని చెప్పి ఒకేసారి కాళ్ళు పట్టుకుని, ప్రేమ నీకు దండం పెడతాను ప్రేమ, నీకంటే పెద్దదాన్ని, అయినా అర్థం చేసుకో, ఇలా డ్యాన్స్ చేయలేనమ్మా, దండం పెడతాను, ఇంకెప్పుడు నీ విషయంలో జోక్యం చేసుకోను, నన్ను నన్ను క్షమించు ప్రేమ అని చెప్పేసి కాళ్ళ వేళ్ళ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఏయ్, నీకు బుద్ధి లేదు, నీకు జ్ఞానం లేదు, నువ్వు ఎన్నిసార్లు మారవు, నువ్వు వేయాల్సిందే, నేను చూడాల్సిందే, వేస్తావా లేదా, ఏయి అని చెప్పేసి ఇంకా గట్టిగా ప్రెజర్ చేస్తూ ఉంటుంది. ప్లీజ్ ప్రేమ, నన్ను అర్థం చేసుకో ప్రేమ అని చెప్పేసి ఇంకా నువ్వు వెయ్యి వెయ్యకపోతే మర్యాదగా ఉండదు అని చెప్పేసి అడిగేసరికి ఇంకా చేసేదేమీ లేక మరి వెయ్యాలని చెప్పి, దేవుడా నువ్వే ఉన్నావు, నన్ను కాపాడు దేవుడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ధీరజ్ పరిగెత్తుకుంటూ వచ్చి, హే ప్రేమ ఏం చేస్తున్నావు నువ్వు, రా అని చెప్పేసి లాక్కుని వెళ్ళిపోతాడు. ఆగు ధీరజ్, దీన్ని అంతు చూడాల్సిందే, ఇది నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు, ఇది ఏదో ఒక విషయం జోక్యం చేసుకుంటూనే ఉంటుంది అని చెప్పి అనగానే ఇంకా ఏం లేదులే పద అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి ఇంకా ప్రేమని చాలా జాగ్రత్తగా చాలా కేర్గా చూస్తూ వెళ్ళి లోపలికి వెళ్ళి గ్లాస్ మజ్జిగ కలుపుకుని, ప్రేమ ఈ మజ్జిగ తాగు అని చెప్పి మజ్జిగ పట్టిస్తూ ఉంటాడు. బాగా ఇంకా హెడ్ తనకి తల పట్టేసినట్టు ఉంటుంది ప్రేమకి. కానీ అసలు ప్రేమకి పాపం అలాంటి అలవాటే లేదు. కానీ ఎందుకట్లా చేసిందా, ఇది ఎప్పుడు ఇలా చెయ్యదు కదా అని చెప్పేసి ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భాగ్యం ఆనందరావు ఇద్దరు ఆలోచనలో పడుతూ ఉంటారు. వల్లి ఫోన్ చేసి రేపు పొద్దుటికల్లా మా ఇంటి దగ్గర ఉండమని చెప్పి నర్మదా చెప్పింది కదా, మరి ఇప్పుడు నర్మదా ఏమని మంది బయట పెడుతుందో అస్సలు అంతు పట్టడం లేదు. అయినా నేను చెప్ నేను మూడో కంటికి తెలియకుండా ఆ ప్రేమ వాళ్ళ పెద్దమ్మకిను ఆ బండోడికి చెప్పాను, వాళ్ళేమన్నా తీసుకెళ్ళి నర్మదకి చెప్పారా, అసలు ఏంటి మనం చెప్పినట్టు నర్మదకి ఎలా తెలిసింది అని చెప్పేసి అనంగానే, ఆవిడగారండి ఏ చాలా తెలివైందండి ఆ నర్మద, ఆ అమ్మాయితో చాలా జాగ్రత్తగా ఉండాలా, మనం చూడటానికి మనం ఈ అమ్మాయి ఏం చేయదు అనుకుంటాము, కానీ అన్నీ కనిపెట్టేది నర్మదానే. మనం ఇలా ఇడ్లీ బండి ఇడ్లీలు అమ్ముకుంటామని తెలిసింది కూడా ఆ అమ్మాయికే. ఇక్కడ మనం ఈ బస్తీలో ఉంటున్నామన్న సంగతి తెలిసింది ఆ అమ్మాయికే. ఇప్పుడు కూడా మళ్ళీ మనం కొత్తది ఒకటి పెట్టాం కదా, ఆ అమూల్యకి ఈ విశ్వాకి ఇద్దరి మధ్య ప్రేమ బంధం కలపాలని చెప్పి వల్లీకి చెప్పాము. అది కూడా త్వరలోనే తెలిసిపోయిందనుకో, మన అమ్మాయి చేస్తున్న ఈ రాచకార్యాలకి శాశ్వతంగా ఇంట్లోంచి గెంటేస్తారమ్మా. మరి ఏం చెయ్యాలా? అది ఓరికి అది సరే, ఇప్పుడు వీళ్ళిద్దరిని మూడో కంటికి పిలవకుండా చూడకుండా పిలిచాం కదా, ఎలా తెలిసింది అని చెప్పానంగానే, ఏమోనండి ఆమె దగ్గర ఏ సీసీ కెమెరాలు ఉన్నాయో ఏ ఫోన్లో ఏం చూస్తుందో తెలీదు, అన్నీ తెలిసిపోతాయి అంతే, ఆమెకు తెలిసిపోతాయి. ఇప్పుడు ఆ రామరాజు బావ మనల్ని కొరడా దెబ్బలు కొట్టిన తప్పులేదు మనం చేసిన పనికి. అయినా మా ఇంటి కోడల రహస్యాన్ని మేం మేము పరిష్కరించుకుంటాం కదా, మీరు ఎందుకు అలాగ చెప్పారని చెప్పి మనల్ని ఏమంటారో ఏమో, నాకు పై ప్రాణాలు పైనే పోతున్నాయి బాబోయ్. అది కాదే ఆవిడ గారండి, ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి రాలేనండి అంటే, ఏంటి భయపడిపోతూ ఉంటే సమస్య తగ్గిపోతుందా? రామరాజు గారు అన్నయ్య దగ్గర నిజం బయటపడినంత వరకు బిల్డప్ ఇస్తాం, ఒకసారి బయటపడిపోయిందనుకో కాళ్ళు పట్టుకుంటాం, తప్పించుకుంటాం, అంతే. మన జీవితాలు ఎప్పుడు అంతే కదా అని చెప్పేసి అంటుంది. సరే ఆవిడ గారండి, రేపు ఎన్నింటికి వెళ్దాం అనగానే, ఎన్నింటికి వెళ్దాం ఏంటి అన్నది మళ్ళా రామరాజు గారికి ఫోన్ చేస్తే అప్పుడు చూద్దాం, బోడి నర్మత పిలిస్తే వెళ్ళిపోతామా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. మీరు తక్కువ అంచనా వేయకండి, నర్మద చాలా గడుసు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దుటే తెల్లవారిన తర్వాత ప్రేమ తలపట్టుకుని కూర్చుంటుంది. ఏయ్ ఏంటే రాత్ర ఏం చేసావో నీకు అసలు అర్థమవుతుందా? నాన్నగారు చూస్తే కొంపలు అంటుకుపోయేవి. అసలు నీలో ఇలాంటి వికృత చేష్టలు ఇలాంటివి ఎప్పటి నుంచి వచ్చాయి ప్రేమ అని చెప్పి అనగానే, ఏరా నేనేం చేశాను, అబ్బా తలనొప్పిగా ఉంది అని చెప్పేసి అంటుంది. తలనొప్పి రాకపోతే ఏం జరుగుతుంది? పార్టీ పార్టీ అని చెప్పి తీసుకెళ్ళావు, అక్కడ మామూలుగా ఉండొచ్చు కదా, అసలు నీకు ఇప్పటి నుంచి అలవాటు ఉంది ఇది అనగానే, నేనా, నేను డ్రింక్ చేశానా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అవును, నువ్వు కాకపోతే నేను చేశానా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద గబగబా వల్లి దగ్గరికి వెళ్తుంది. వల్లి వెంటనే, ఏంటి మళ్ళా వచ్చావు అనగానే, నీకు చెప్పింది గుర్తుందిగా, ఇవాళ పదకొండింటికల్లా మీ అమ్మ నాన్న ఇక్కడ ఉండాలి అని చెప్పి అనగానే, చెప్పాను నర్మదా, వత్తా అన్నారు, కంగారు అడిపోతావెందుకు, వచ్చిన తర్వాత మా అమ్మ నాన్నతోనే మాట్లాడు, మధ్యలో నాకెందుకు అనగానే, ఆ భయం ఉండాలే. ఏయ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నేనెందుకు భయపడాలి అనగానే, ఎందుకు భయపడాలా, మరి మీ అమ్మ నాన్న మా కుటుంబ విషయాల్లో జోక్యం చేసేసుకుని ప్రేమాని బయట పెట్టేద్దామనే కదా మీరు చేసే పని అని చెప్పేసి అంటుంది. అమ్మా నీకు నమస్కారం, నేను నీతో గొడవ పట్టం లేదు, నేను కాముగా ఉన్నాను, మా అమ్మ నాన్న వచ్చిన తర్వాత నువ్వు వాళ్ళతో మాట్లాడుకో అని చెప్పేసి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమ దగ్గరికి నర్మద వస్తుంది. ఏంటి వల్లి, ఏంటి ప్రేమ అలా ఉన్నావేంటి, రాత్రి ఎక్కడికి వెళ్ళారు మీరు అని చెప్పి అడుగుతుంది. ఏం యొక్క ఏమైంది, రాత్ర ధీరజ్ నేను పార్టీకి వెళ్ళాము. అవునా, అదే మీ రూమ్ దగ్గరికి వచ్చాను, మీరు లేరు అనంగానే బాగా బెదిరిపోయింది తెలుసా. ఎవరు? ఆ వల్లి. దాన్ని బాగా ఆడించానులే, చుక్కలు చూపించాను, ఇంకోసారి నా జోలికి రాదు. లేదు ప్రేమ, ఇంత జరగడానికి కారణం ఆ వల్లియే అనంగానే, వల్లి అక్క, వల్లి అక్క ఏం చేసిందక్క? మీ అమ్మా నాన్న వాళ్ళకి నీ ప్రేమ కళ్యాణ్తో ఉన్న ఫోటోలు ఆ వీడియోలు చూసింది ఉన్నది ఎవరని చెప్పేసి అనుకుంటున్నాం కదా, అవన్నీ చెప్పింది ఎవరో కాదు, ఆ భాగ్యం ఆనందరావు గారు వాళ్ళే. ఏంటక్క నువ్వు చెప్పేది? నిజం ప్రేమ, వాళ్లే నీ దగ్గర ఇక్కడి నుంచి రహస్యంగా అన్నీ తీసుకెళ్ళి మీకు చేరవేస్తే వాళ్ళొచ్చి మామయ్య గారి మీద ధీరజ్ మీద అలా ఒకేసారి విరుచుకుపడ్డానికి కారణం అనగానే, అయినా వీళ్ళేంటక్క అసలు వీళ్ళకి వీళ్ళకేంటి సంబంధం నా విషయంలో, ప్రతిదీ అలాగే చేస్తున్నారు అనగానే, నాకు అర్థం కావట్లేదు ప్రేమ, ఈరోజు అందుకనే అటో ఇటో తేల్చేస్తానని చెప్పి కబురు పెట్టాను. వస్తారు, పదకొండింటికల్లా వస్తారు, లేకపోతే మామయ్య గారి ముందు పెడతానని చెప్పి బెదిరించాను.
అవునా అక్క, అయినా వాళ్ళంత ఈజీగా ఒప్పుకోరక్క, మాకు తెలియదని చెప్పి దాటేసేస్తారు అని చెప్పేసి అంటుంది. ఏం లేదు ప్రేమ, వార్నింగ్ ఇవ్వకపోతే వాళ్ళ విహారయాత్ర వికృ వికృతంగా ఉంటుంది. ఇంకా ఇంకా ఏదో ఒకటి కొత్త ప్లాన్లు వేస్తూనే ఉంటారు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా నర్మద లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి రామరాజు రైస్ మిల్లులో బస్తాలన్నీ కూడా లెక్కలు పెట్టిస్తూ ఉంటాడు. ఇంకా ధీరజ్ సాగర్ కూడా డెలివరీకి వెళ్ళాలని చెప్పి తిరుపతి, సాగర్ ఇప్పుడు రాబోయేవి పండగ రోజులు కాబట్టి త్వర త్వరగా డెలివరీలన్నీ చేసేయాలి. రోజుకి చాలా చేస్తున్నావు కానీ ఇంకా ఇంకా పెరుగుతూనే ఉన్నాయి అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా అవును డెలివరీలు బాగా ఎక్కువైపోతున్నాయి, ఎలాగైనా సరే మరి ఈ ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఏమవుతుందోనని కొంచెం కంగారుగా కూడా ఉంది, కానీ తప్పదు ఇవి చేయాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా పాపం నర్మద కూడా చాలా బిజీ అయిపోతుంది. ప్రమోషన్ ఏంటో కానీ ప్రమోషన్ వచ్చినప్పటి నుంచి రాత్రిపూట పగటిపూట ఆఫీస్ కోసమే ఆలోచించుకుంటూ ఉంటుంది. అక్కడ ఆ రెవెన్యూ ఇక్కడ ఈ రెవెన్యూ అంటూ ఉంటుంది. ఎంతైనా చిన్న ఉద్యోగాలు ఉన్నప్పుడే మనశ్శాంతి ఉంటుందేమో, ఇలా ఉద్యోగాలు పెరిగే కొద్దీ మనశ్శాంతి పోతుందా? అసలు నర్మదాకి నాకు దూరం పెరిగిపోతుందా? నర్మదా ఇన్నాళ్ళు నన్ను అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడ తీసుకెళ్ళి అని అడుగుతూ ఉండేది. ఇప్పుడు పాపం తను చాలా బిజీ అయిపోవడం వలన ఏమీ అడగలేకపోతుంది. నేను కూడా తనని ఎక్కడికి తీసుకెళ్ళలేకపోతున్నాను. మా మధ్య ప్రేమ ఉన్నా కానీ అసలు మరి ఒకరికొకరు మాట్లాడుకోలేకపోతున్నాం అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే తిరుపతి వచ్చి, అరే ఏంట్రా నీకు డెలివరీలకి ఎప్పుడో చెప్పాను కదా, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అనగా, లేదు మావయ్య వెళ్తున్నాను అని చెప్పేసి గబా గబా ఇంకా డెలివరీలకి వెళ్ళిపోతాడు సాగర్. ఇంకా ఇది ఇలా ఉండగా చందుకి టిఫిన్ పెడుతూ ఉంటుంది వల్లి. ఇంకా డల్గా పెట్టుకుని వడ్డిస్తూ ఉంటుంది. ఏంటి వల్లి ఏమైంది, మళ్ళా ఏం ఘనకార్యం చేశారు మీ అమ్మ నాన్న అనగానే, అమ్మో మా అమ్మ నాన్న ఏడు చేశారు, మా అమ్మ నాన్న ఏం చేశారు అని చెప్పి అంటుంది. చూసావా మీ అమ్మ నాన్న అనంగానే ఎంత ఉలికి పడిపడ్డావో, నీ మొహంలోనే చూస్తుంది నువ్వు టెన్షన్ పడుతున్నావు. ఏంటా టెన్షన్, మళ్ళా ఏమన్నా ఎవరి విషయంలోనైనా జోక్యం చేసుకున్నావా? అదే ఆ లక్ష రూపాయల విషయంలో మీరు మా అమ్మ నాన్నకి ఇచ్చేసామని చెప్పారు కదా, దాంతో మామయ్య గారు వాళ్ళు రమ్మని చెప్పారు కదా, ఆ విషయమే టెన్షన్గా ఉంది అనగానే, టెన్షన్ ఎందుకు, మీ డబ్బులు ఇచ్చేశారు కదా, అదే నాన్నగారికి చెప్తే సరిపోతుంది. కానీ మామయ్య గారు ఇప్పటికే మా మీద పీకల్లోతుగా కోపం పెంచుకున్నారు. చెప్పకుండా డబ్బులు తీసుకోవడం తప్పు కదండి, అలా చేయటం తప్పు కాబట్టి మా అమ్మా నాన్నని మామయ్య గారు ఏమంటారని తెగ టెన్షన్గా ఉంది అనగానే, చూడు వల్లి, డబ్బులు తీసుకోవడం తప్పులేదు, ఇచ్చేయడం తప్పులేదు. నిజమే చెప్పాలి, అది నేను చేసిన తప్పు, మా నాన్నకు నేను చెప్పుకోవాలి, చెప్పలేదు. మీ అమ్మ నాన్న వాళ్ళు ఒక అల్లుడిగా, కాబోయే అల్లుడిగా నా దగ్గర అడిగారు, నేను ఇచ్చాను అంతే. దాంట్లో వాళ్ళు చేసిన తప్పేమీ లేదు కదా, నువ్వేం కంగారు పడకు. మీది చాలా పెద్ద మనసండి, మీరు అలాగే చెప్తారు. కానీ అలా పెద్దవాళ్ళ విషయంలో ఆలోచిస్తే మా అమ్మ నాన్న చేసింది నిజంగా తప్పే కదా అని చెప్పేసి అంటుంది. అవును బాగానే తెలుసుకున్నావు, తప్పే అది అని చెప్పేసి అంటూ ఇంకోసారి నాన్న దగ్గర ఏ తప్పు చేయకుండా చూసుకో. మన కుటుంబ విషయాల్లో మీ అమ్మా నాన్న విషయాలకి అన్నీ నువ్వు వెళ్ళి ఒకదానికోటి చేరవేయకు, ఎక్కడిదుంటే అక్కడ మర్చిపోవాలి వల్లి అనంగానే మీరు బాగా చెప్పారండి, నేనేమన్నా మా అమ్మకి నాన్నకి ఫోన్ చేసి రోజు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్తున్నానా అనంగానే నువ్వేం చెప్తున్నావో ఏం చెయ్యట్లేదో నీ ఫోన్ చూస్తే తెలుస్తుంది. రోజుకి ఎన్నిసార్లు చేస్తావు మీ అమ్మకి, నిమిషానికో ఫోన్ కాల్ ఉంటుంది, అంత మాటలేముంటాయి వల్లి. అసలు నీకు ఇంట్లో వాళ్ళతో ఎవరితో మాటలుండవా? పొద్దున్నుంచి సాయంత్రం వరకు మీ అమ్మకే ఫోన్లు చేస్తూ ఉంటావు. అమ్మతో ప్రేమతో మరి నర్మదతో ప్రేమగా ఉండి వాళ్ళిద్దరు ఉన్నట్టుగా నువ్వెందుకుండవు అని చెప్పానంగానే హస్ బాబోయ్ హస్ బాబోయ్, మీరు నా పక్కన మాట్లాడకుండా వాళ్ళిద్దరి పక్కనే మాట్లాడతారా? అసలు వాళ్ళిద్దరు నన్ను కలుపుకుంటారా? నిన్నటికి నిన్న ఆ ప్రేమ నన్ను ఎంత టార్చర్ చేసిందో అనగానే ఏంటి ప్రేమ నిన్ను టార్చర్ చేస్తుందా, చెప్పడానికి కొంచెం నమ్మేటట్టుగా చెప్పు అని చెప్పేసి హ్యాండ్ వాష్ చేసుకుని సరే నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను అని చెప్పి అనగానే ఇంకా వెళ్ళిపోతాడు చందు. వెంటనే బోర్ బోర్ నేర్చేస్తూ ఉంటుంది వల్లి. నేను ఎప్పుడు అందరికీ దూరం అయిపోతున్నానా? ఆయన ఆయన అంటే నాకు చాలా ఇష్టం, ఆయన కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నిన్నటికి నిన్న ప్రేమ నన్ను సంపాలని చూసింది, ఇప్పుడేమో అస్సలు నమ్మట్లేదు, అసలు ఈ ఇంట్లో నాకు స్థానం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఏడ్చుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా అటువైపుగా వస్తూ ఉంటుంది వేదవతి. ఇంకా వేదవతి వల్లి ఏడుస్తుంటే చూసి షాక్ అయిపోతుంది. అయ్యో ఏంటి వల్లి ఎందుకు ఏడుస్తున్నావే? అయినా నీకు పద్దాక ఏడవడం ఎక్కువైంది, ఏమైంది, ఏంటా కష్టం నాతో చెప్పుకో అని చెప్పేసి అంటుంది. లేదత్తయ్య ఏం లేదులేండి అనగానే ఇంతకీ మీ అమ్మా నాన్న నిన్న రాలేదేంటి? ఆయన ఎంతో కోపంగా ఉన్నారు. అయినా వల్లి అదేం పనే, మీ మీ అమ్మ మీ నాన్న నువ్వైనా ఒక మాట చెప్పొద్దా ఇలా డబ్బులు తీసుకున్నామని? వాడు ఎంత మానసిక క్షోభ అనుభవించాడు నా కొడుకు అని చెప్పేసి అంటుంది. ఏంటత్తయ్య ఇవన్నీ నాకు తెలీదు, మా అమ్మ నాన్న తీసుకున్నారు కదా, వాళ్ళు వచ్చి సమాధానం చెప్తానన్నారు కదా, మీరు నన్ను అడుగుతారేంటి అనగానే నిన్ను అడగటం లేదే, నేను మామూలుగా చెప్తున్నాను, ఇప్పుడు కూడా ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? అయినా సరే వంటింట్లో అన్ని పనులు వదిలేసి ఇక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటే అయిపోతుందా అని చెప్పేసి అంటుంది. వస్తానత్తయ్య పదండి వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది.
ఎవరు ఎటుపోయినా కానీ ఈవిడికి మాత్రం అన్నీ నేనే చేసి పెట్టాలి అని చెప్పేసి అనుకుంటుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి వెంటనే వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేస్తుంది. అమ్మోయ్ ఎక్కడున్నారే అని చెప్పేసి అంటుంది. ఎక్కడేంటి, ఇంట్లోనే ఉన్నాము, ఇంకా బయలుదేరలేదా? ఆ నర్మద నన్ను సంపుకు తింటుంది, ఎప్పుడు వస్తారు మీరు అని చెప్పి అనగానే, చూడమ్మ వల్లి, కొన్ని విషయాల్లోని దూరంగా ఉండాలి, కొన్ని విషయాల్లో ముందుండాలి. నేను వస్తానని చెప్పాను కానీ పలానా టైం అని చెప్పలేదు కదా. ఆ నర్మదకి ఎక్కువగా నెత్తి నిండా కోపం ఉన్నప్పుడు వచ్చామనుకో లేనిపోయిన మాటలన్నీ అంటది. అలా కాకుండా కొంచెం సమయం చూసుకుని వచ్చామనుకో కోపం సల్లారుతుంది. అది నీకు తెలియదే, కొన్ని నేర్చుకో. ఎప్పుడు చూడు నీకంటే చిన్నోళ్ళు ఇద్దరు, వాళ్ళిద్దరు ఎలా బతుక్కుంటున్నారు? నీకు అన్ని తోళ్ళు మేము ఉండగా పద్దాకా నీకు సమస్యలు వలయమే. అయినా ఎప్పుడైనా కానీ నేను లేకపోతే బతకలేవా నువ్వు అని చెప్పేసి అంటుంది భాగ్యం. అవునే, నాకు అన్ని మాయ మాటలు మచ్చ మాటలు చెప్పి పెళ్లి చేశారు. అవి ఇప్పుడు నాకు పాముకి మెడతోడు మెడకి పాములాగా చుట్టుకుపోతున్నాయి. ఈ ఊపిరి ఆడటం లేదు. ఒకవైపున ప్రేమ, ఇంకోవైపు నర్మద, ఒకవైపున అత్తయ్య గారు, ఒకవైపు మామయ్య గారు అని చెప్పి, అమ్మోయ్ నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేనే, వచ్చేస్తానే అనగానే, నోర్మయ్ వచ్చేస్తాను వచ్చేస్తాను అని చెప్పేసి ఎవరి గుమ్మానికి వచ్చేస్తావు? ఇంత కష్టపడి నేను ఏడు సముద్రాలు దాటి ఏదో సా హోమం ఏదో చేసినట్టుగా నీ పెళ్లి విషయంలో ఎన్ని తిన్నాను కక్కడక్క ముక్కలు, ఇప్పుడు ఆఖరికి వచ్చేసరికి మళ్ళీ వచ్చేస్తాను అంటావేంటి? మనయే రోజుల నేను. ఎందుకంటే చెప్పనా, ఆ ప్రేమాయి తప్పులు కనబడుతున్నాయి మీ మామయ్య గారి దగ్గర. అలాగే ఆ కూతురి విషయంలో కూడా ఆ విశ్వగాడితో ప్రేమ నడిపామనుకో, ఇంకా ఆ ఇంట్లో ప్రతిరోజు ఒక ఇదే జరుగుతూనే ఉంటుంది. అప్పుడు మన పెతాపం మనం చూపించవచ్చు. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గాలి అమ్మడు. నువ్వు ఈ అమ్మని ఫాలో అయిపోతూ ఉండు, ధైర్యంగా ఉండు, మీ మామయ్య గారి సంగతి నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం చూసుకోవడమో కానీ నాకు చుక్కలు కనబడుతున్నాయి అని చెప్పేసి పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు ఆనందరావుకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా రామరాజు ఫోన్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకుండా పక్కనే ఉండేసరికి వణికిపోతూ ఉంటాడు గజగజ. ఏంటి ఏటి ఆవిడ గారండి, బావగారు ఫోన్ చేస్తున్నారండి, మనం వెళ్ళకపోతే ఇంటికి వచ్చేసేటట్టున్నారండి, వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అబ్బా మీరు ఊరుకోండి, ఆయన ఫోన్ చేస్తున్నాడంటే ఒకసారి ఎత్తచ్చు కదా, మాట్లాడు, ఏదో చెప్తారు కదా అని చెప్పనంగానే ఆగండి అని చెప్పి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి హలో బావగారండి అనగానే, ఏంటి మీకు నిన్ననగా కబురు పెట్టాను రాలేదు అని చెప్పి అనగానే, అయ్యి బాబోయ్ వచ్చేస్తామండి వచ్చేస్తాం అని చెప్పేసి అంటాడు. సరే వచ్చిన తర్వాత ఫోన్ చేయండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద మరి ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే భాగ్యం ఆనందరావు ఇద్దరూ కూడా రాగానే, అమ్మోయ్ వచ్చేసారా, రండి రండి అని చెప్పేసి లోపలికి తీసుకెళ్తుంది వల్లి. ఇంకా వెంటనే నర్మద గబా గబా వస్తుంది. రాగానే ఇంకా నర్మద రూమ్లోకి వెళ్తారు భాగ్యం ఆనందరావు. ఏంటమ్మా పదకొండు అవ్వంగానే నీ ముందు వాలిపోవాలా అని చెప్పేవట, ఏంటి అంత కంగారు, అయినా మేం పదకొండింటికి వాలిపోవాలంటే మాకు పనులుండవా అనగానే, చూడండి మీకు పనులుంటాయి అన్నీ ఉంటాయి, మీకు లేనిది ఒక్కటే మీ పనే మీకు ఉండదు. ఎదుటి వాళ్ళు ఏ పనులు చేసినా మీకే కావాలి, ఎవరింట్లో ఏం జరుగుతున్నా మీకే కావాలి. అయినా మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? ఏటమ్మాయి అలా చిన్నంతరం పెద్దంతరం లేకుండా మాట్లాడేస్తున్నావు, ఏం బుద్ధి జ్ఞానం లేదంటున్నావేటి? ఏం చేసామేంటి? ఏం చేశారా? ఏం చేశారో మీకు తెలీదా? నా నోటితో నేను చెప్పాలని చూస్తున్నారా? అవును మేమేం చేసాం మాకు తెలీదు, నువ్వే చెప్పు. నేను చెప్పే ముందు ప్రేమ విషయంలో బుద్ధి గడ్డి తిన్నారా అని చెప్పి అంటుంది. బుద్ధి గడ్డి తినడమేటి? నువ్వు రాను రాను మా మీద దెయ్యంలాగా ఏ మాట పడితే ఆ మాట అనేస్తున్నావేంటి? చూడండి దెయ్యం గియ్యం అన్నారంటే మర్యాదగా ఉండదు అనగానే, మరి మేమన్నదానికి ఏమనాలమ్మా? తప్పు చేసినప్పుడు తలదించుకుని ఉండాలి, అంతేగాని ఇలా ఎలా పడితే అలా ఎక్కేద్దామని చెప్పి చూడకూడదు అని చెప్పేసి అంటుంది. మేం తప్పు చేసామా? తప్పు చేసాం తప్పు చేసామని పదిసార్లు అంటే తప్పు అయిపోయినట్టేనా? అసలు ఏంటి తప్పు చేసింది మీరు, మమ్మల్ని అంటారేంటి అని చెప్పి అంటుంది. తప్పు చేసింది మేమా? ఏ విషయంలోని? ఏ విషయంలో అంటావేటి? ప్రేమ పెళ్లి కాకముందే ఇంకొక అబ్బాయిని ప్రేమించింది, ఆ అబ్బాయితో ఫోటోలు గట్రా అన్నీ దిగింది, అవన్నీ చూశారు, మీ మావయ్య గారికి కోపం వచ్చింది, అది తప్ప దానిలో మేం చేసింది ఏముంది? మేమేమన్నా కళ్యాణ్ గారితో ఫోటోలు దిగమన్నామా లేకపోతే డ్యాన్సులు చేయమన్నామా అని చెప్పేసి అంటుంది. నోరు మూసుకోండి, నోరు మూయండి, ప్రేమ విషయంలో జోక్యం చేసుకోవడానికి అసలు మీకు సంబంధమే లేదు, అసలు ఎందుకని మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటుంది. చూడమ్మా, నువ్వు ఎంత అరిచిపెట్టినా ఎంత భద్రకాళిలా విరుచుకుపడ్డా నిజం నిజం కాకుండా పోతుందా? ఆ కళ్యాణ్ గారితో ఫోటోలు కాకుండా పోతాయా? మధ్యలో మేం చేసిందేముంది అని చెప్పేసి అంటుంది. ఇంకా అప్పుడే వెంటనే అవునా భద్రావతి గారికి ఇంకా సేనాపతి గారికి ఫోన్ చేసి మీ ఇంటికి రప్పించుకోవాల్సిన అవసరం ఏముంది అనంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనందరావు భాగ్యం. ఇంకా నోట మాట రాదు, నోటికి ప్లాస్టర్ వేసినట్టు అయిపోతుంది. ఏంటి మేమా, మేం పిలిపించామా అని చెప్పేసి అంటుంది. దబాయించకని చూడకండి, ఎలా తెలిసిందా అని చెప్పేసి అనుకుంటున్నారా? తెలియకుండా ఉండదు, నిజం నిప్పులాంటిది, ఎంత దాచినా అది దాగదు, బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీ ప్రమేయం ఉందని మామయ్య గారికి తెలిస్తే మిమ్మల్ని బొమ్మలాట కాదు, అసలు ఫుట్బాల్ ఆడుకుంటారు. మీరు చేసే తప్పులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇక చూసేదేమీ లేదు, ఆగేదీ లేదు. ఎలాగైనా మామయ్య గారి దగ్గరికి తీసుకెళ్తాను, పదండి మిమ్మల్ని అని చెప్పేసి అంటుంది. మరి రామరాజు గారు రేపు భాగ్యంకి ఇచ్చే పనిష్మెంటు ఎలా ఉంటుందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.